అహ్మదాబాద్ విమాన ప్రమాదం, దీన్ని తలుచుకుంటే కంట్లలో నీళ్ళొస్తాయి. అంతా క్షణాల్లో జరిగింది. గాల్లోకి ఎగిరిన విమానం క్షణాల్లో కుప్పకూలిపోయింది. అందులో ఉన్నటువంటి ఒక్క వ్యక్తి తప్ప అందరూ కూడా కాలి బూడిదయ్యారు. ఈ దుర్ఘటనలో రెండు వందల అరవై మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన తర్వాత కూడా వరుసగా విమాన ప్రమాదాలు చోటు చేసుకోవడంతో విమానాలు ఎక్కడానికి ప్రయాణికులు భయపడుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలో విమాన ప్రయాణికుల సంఖ్య చాలా వరకు తగ్గినట్లుగా పలు సర్వేల్లో వెల్లడైంది. అయితే కారు ప్రమాదాల నుంచి సురక్షితంగా బయటపడినట్టే విమాన ప్రమాదాల నుండి కూడా ప్రాణాలు కాపాడుకునే విధంగా లేటెస్ట్ టెక్నాలజీని శాస్త్రవేత్తలు డెవలప్మెంట్ చేశారు. దీంతో అచ్చం ప్రమాదం జరిగినప్పుడు కార్లకు ఎయిర్ బ్యాగులు ఎలా తెరుచుకుంటాయో విమానాలకు కూడా ఎయిర్ బ్యాగులతో రక్షణ కల్పించడం జరుగుతుంది. ఈ టెక్నాలజీని Birla Institute of Technology and Science పిలానికి చెందినటువంటి దుబాయ్ క్యాంపస్ ఇంజనీర్లు దర్శన్, యశల్, వాసిం రూపొందించారు. దీనికి ప్రాజెక్ట్ రీబర్త్ పేరుతో తీసుకొని రావడం జరిగింది. ప్రతిష్టాత్మక టీమ్స్ డైసన్ అవార్డు వెబ్సైట్లో ఈ ప్రాజెక్ట్ రీబర్త్ మొదటి A I powered crash survival systems అని పేర్కొన్నారు. జూన్ పన్నెండున అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిపోవడంతో గుండె పగిలిందని, ఆ క్షణాలు తమకు ప్రేరణగా నిలిచి దీన్ని అభివృద్ధి చేశామని ఇంజనీర్లు తెలిపారు. ప్రాజెక్ట్ రీబర్త్లోని ఏఐ సిస్టమ్స్ విమానం ఎగురుతున్నటువంటి ఎత్తు, వేగం, ఇంజిన్ పరిస్థితి, దిశ, అగ్ని ప్రమాదం, పైలట్ స్పందన వంటి వాటిని పర్యవేక్షిస్తుంది. ఇక రాబోతున్న అత్యవసర పరిస్థితి గురించి సమాచారం తెలుసుకొని ఇమీడియట్గా నిర్ణయం తీసుకోగలుగుతుంది. విమానం మూడు వేల అడుగుల కన్నా తక్కువ ఎత్తులో ఉంటే కూలిపోవడం అనివార్యమైనప్పుడు ఈ వ్యవస్థ తనంతట తానే పని ప్రారంభిస్తుంది. ఈ దశలో కూడా పైలట్ తన ఆదేశాలను అమలు చేయవచ్చు. ఇక హై స్పీడ్ ఎయిర్ బ్యాగ్స్ హుటాహుటిన విమానం ముందు భాగం మరియు మధ్య భాగం, తోక భాగంలో రెండు సెకన్లలోపే తెరుచుకుంటాయి. విమానం నేలను తాకేటప్పుడు ఈ బ్యాగులు విమానాన్ని పట్టుపురుగు గూడు మాదిరిగా పట్టుకొని ఇక చుట్టుకొని రక్షణ కవచంగా మారుస్తాయి. అయితే ఆ విమానం భవనాలపై పడితే భవనాలకు ఇక నష్టం జరుగుతుందా లేదా అన్న దానిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అత్యవసర పరిస్థితుల్లో కూడా ఇంజన్లు పనిచేస్తూ ఉంటే ఇక ఈ విమానం నెమ్మదిగా దిగే విధంగా రివర్స్ థ్రస్ట్ ప్రారంభమవుతుంది. ఇలా కాకపోతే విమాన వేగాన్ని తగ్గించడానికి, విమానాన్ని నిలకడగా ఉంచడానికి గ్యాస్ థ్రస్టర్స్ యాక్టివేట్ అవుతాయి. ఇక విమానం నేలకు తాకినప్పుడు ఆ బలాన్ని శోషించుకునే ద్రవాలు సీట్ల వెనుక ఉంటాయి. ఇవి మృదువుగా ఉంటాయి. విమానం నేలను తాకినప్పుడు ఈ ద్రవాలు గట్టిపడి ప్రయాణికులకు, సిబ్బందికి తీవ్ర గాయపడకుండా కాపాడతాయి.
ఈ ప్రాజెక్టు ప్రస్తుత విమానాలతో పాటు కొత్తగా తయారు చేసే విమానాల్లో కూడా అమర్చవచ్చు. మరిన్ని పరీక్షల కోసం ఎయిర్ ఫోర్సెస్ ల్యాబ్స్తో భాగస్వామ్యం అవుతామని ఈ ఇంజనీర్లు చెప్పారు. ఇక చాలా విమానాలు భద్రతా వ్యవస్థలు విమానాలు కూలిపోవడాన్ని నిరోధిస్తాయి. కానీ ఒకవేళ ప్రమాదం జరిగితే ప్రయాణికులు సజీవంగా బయటపడడం సాధ్యం కాని పని. ఇక తాము రూపొందించినటువంటి ప్రాజెక్ట్ రీబర్త్ మాత్రం మిగిలవన్నీ విఫలమైనప్పుడు అత్యంత దారుణ పరిస్థితికి సిద్ధంగా ఉంటుందని, ప్రయాణికులు సజీవంగా ఉండడానికి అవకాశం ఇస్తుందని ఇంజనీర్లు తెలిపారు. మరి విమాన ప్రమాద సమయంలో ఎయిర్ బ్యాగ్స్తో రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాజెక్ట్ రీబర్త్ ముందుకు ఎలా వెళ్తుందనేది ఆసక్తికరంగా మారింది.